ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా ఉన్నారండి. ఇది కాట్పాడి గుడియాత్తం పోయే దోవ కదా.
గుడి అతను దేవాలయం.
ఓహో, కాట్పాడి నుంచి గుడియాత్తానికి వెళ్తుంటే అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి ప్రతిమ కనిపించింది. పేరు ఏం పేరండి ఇక్కడ గుడి పేరు? స్వామి రామాంజనేయులు అనేది ఉన్నట్టుందా?
అవును స్వామి, రామాంజనేయ రామ దేవాలయం దేవాలయం ప్రధాన.
రామాంజనేయులు దేవాలయం. అక్కడ చూడండి ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా ఉన్నారు. మామూలుగా మన పూర్వీకులు ద్వారి వెంబడి రెండు దేవతలకు విగ్రహాలు కట్టేవారు. ఒకటి ఆంజనేయ స్వామి, ఇంకోటి దుర్గమ్మ.
ఓకే, దుర్గమ్మ
వీళ్ళని దారి దేవతలు అంటారు. మనం దారిలో వెళ్తుంటే నిలబడి ఆయన నమస్కారం చేస్తే మనకి దారిలో ఏదైనా గండాలు రావాల్సి ఉంటే కూడా అవి తప్పిపోతాయి అంటారు మన పెద్దలు. రండి మనం ఒకసారి చూస్తాం గుడిని చూసి. జై శ్రీరామ్. గుడియత్తానికి వెళ్తుంటే అనుకోకుండా మార్గ మధ్యంలో ఆంజనేయ స్వామి కనిపించారు. ఏమని లోపలికి వస్తే నిజంగా ఆశ్చర్యం. చిత్తూరులో భగవంతుడు నాకు ప్రసాదించిన ధనంతో రామాలయం కట్టాలని సంకల్పం చేస్తున్నాను. ఆ దేవాలయాన్ని ఎలా కట్టాలని మనసులో ఉందో అదే ఆకృతిలో ఉన్నటువంటి ఒక దేవాలయం ఇక్కడ ఉంది. బహుశా ఈ దేవాలయాన్ని చూపించడానికేమో ఆంజనేయ స్వామి ఎదురుగా కనిపించారు. లోపలికి రావటం ఎంత అద్భుతంగా ఉందంటే, ముందర ఇలాంటి ఒక ఒక అందరూ కూర్చొని భజన చేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక కట్టడం, లోపల అంతరాలయం, అక్కడ రాములు వారు చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఉంది వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి చెట్లు, నిజంగా చాలా ఆనందం. ఇలాది ఇదంతా రాముల వారి అనుగ్రహంగా భావిస్తూ జై శ్రీరామ్. తొందరలో చిత్తూరులో దేవాలయం కట్టాలని రాముల వారిని ఆ శక్తి నాకు ఇవ్వాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్. మార్గ మధ్యలో మన వీరుడు కలవడం జరిగింది. సురేష్ రెడ్డి గారు ఈ ఊర్లో ఉంటారు. మనం ఈ దేవాలయానికి వస్తుంటే చూసి మనతో వచ్చి ఈ దేవాలయం యొక్క విశేషాలను కూడా తను మనతో చెప్పడం జరిగింది. ఈ యొక్క తిరునామం చక్కగా కనిపిస్తోంది.
కనిపిస్తుంది.